News Andhra. Bharat Ratna doctor BR అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న పన్నాల వెంకట రమణ. ఈరోజు వరంగల్లోని సుస్మిత గార్డెన్స్ నందు అంబేద్కర్ సమ్మాన్ అభియాన్ జిల్లా సదస్సు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీ బన్నా ప్రభాకర్ గారి అధ్యక్షత నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ముల్కా కొమురయ్య మరియు మాజీ మంత్రి గుండె విజయ రామారావు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పన్నాల వెంకటరమణ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ గంట రవి గారు, రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీ కొండేటి శ్రీధర్ గారు, ఎస్సీ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ బాబురావు గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకులు గడ్డం మహేందర్, జన్ను ఆరోగ్యం, మాదాసు రాజు, అంబేద్కర్, కొండేటి అనిత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రత్నం సతీష్ షా, జిల్లా ప్రధాన కార్యదర్శులు బకం హరిశంకర్, గోగుల రాణా ప్రతాప్, వరంగల్ జిల్లా నాయకులకు, జిల్లా పదాధికారులకు, మోర్చా అధ్యక్షతన ప్రధాన కార్యదర్శులకు, మండల అధ్యక్షులకు, డివిజన్ అధ్యక్షులకు మరియు క్రియాశీల కార్యకర్తలు పాల్గొన్నారు.